అఖిల భారత ప్రజా సంఘం ఆధ్వర్యంలో మార్కాపురం పట్టణంలో 14వ మహాసభ ఘనంగా నిర్వహించారు. ఈ మహాసభలలో మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు, నిత్య జీవన సమస్యలపై తీవ్ర చర్చ జరిగింది. ప్రత్యేకంగా ఇటీవల కాలంలో మహిళలపై దాడులు పెరిగిపోతున్నాయని, మహిళలకు రక్షణ లేని పరిస్థితి ఏర్పడిందని ఐద్వా నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. పట్టణంలో దశాబ్దాలుగా పాలకులు పరిపాలన చేస్తూ వస్తున్నా ఇప్పటికీ సరైన మంచినీటి సదుపాయం లేకపోవడం బాధాకరమని వ్యాఖ్యానించారు. చాలా కాలనీలో మంచినీటి పైపులు లేవని, శివారు ప్రాంతాల ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ఇక మద్యం నియంత్రణ విషయంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, పట్టణంలో పొద్దు పోడవగానే బెల్ట్ షాపులు తెరుచుకొని మద్యం సరఫరా జరుగుతోందని, కూలీల డబ్బులు మద్యంలో ఖర్చు అవుతూ కుటుంబాల ఆర్థిక స్థితి దారుణంగా మారిందని పేర్కొన్నారు. బెల్ట్ షాపులకు వేలం పాటలు పెట్టి నిర్వహిస్తున్న తీరు అన్యాయమని, ప్రభుత్వం మద్యం ఆదాయాన్ని ఆశించి ప్రజల ఆరోగ్యాన్ని విస్మరిస్తోందని మండిపడ్డారు. మద్యం నియంత్రణ కోసం ఎక్సైజ్ శాఖ అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని మహాసభలో డిమాండ్ చేశారు. ఐద్వా నేతలు ప్రభుత్వాన్ని తక్షణమే చర్యలకు దిగాలని, ప్రజల సమస్యలను తక్కువగా అంచనా వేయొద్దని హెచ్చరించారు. మహిళా హక్కులు, మంచినీటి హక్కు, మద్యపాన నియంత్రణపై అవగాహన కలిగించే కార్యాచరణలు ప్రారంభించనున్నట్లు ప్రకటించారు.
అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా మార్కాపురం పట్టణ 14వ మహాసభని ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు ప్రధానంగా ఐద్వా మహిళా సమస్యల మీద నిరంతరం దేశవ్యాప్తంగా కూడా పనిచేస్తున్నటువంటి అతిపెద్ద సంఘంగా ఉంది. ఈరోజు ఐద్వా మహిళా సంఘంగా మహిళా సమస్యలు, ఈరోజు మహిళల పరిస్థితులు చూస్తుంటే చాలా దయనీయంగా ఉన్నాయి. ఈరోజు మార్కాపురం పట్టణంలో చూసుకుంటే ఈరోజు పాలకులు దశాబ్దాలుగా పరిపాలన చేస్తా ఉన్నారు, కానీ ఇప్పటికి కూడా ప్రజలకి కనీసం మంచినీరు అందిస్తే పరిస్థితి లేదు ఇక్కడ. ఈరోజు ఈ చూస్తా ఉంటే ప్రతి కాలనీలో కూడా ఈరోజు సరైనటువంటి పైప్ లైన్ సరిగా లేవు. శివారు కాలనీలకి ఈరోజు ఇప్పటికి కూడా మంచినీళ్ళు సరిగా అందని దుస్థితి ఉంది. దీన్ని మీద ఈరోజు మహాసభలో చర్చించి రాబోయే కాలంలో పోరాటాన్ని రూపొందిస్తాం. దాంతో పాటుగా ఈరోజు ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి రోజువారీ పనులకు వెళ్ళేటువంటి మహిళలకు కూడా ఈ రోజు రక్షణ లేనటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా చూస్తా ఉంటే ఈ రోజు మద్యం ఏదైతే ఉందో ఈ రోజు మంచినీళ్ళు అయితే ఇక్కడ దొరకట్లేదు, కానీ మద్యం మాత్రం ఈ రోజు ఏరులై పారుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. చిన్న చిన్న బడ్డీ కొట్టుల్లో కూడా ఈ రోజు మద్యం బెల్ట్ షాపుల రూపేణా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి. దాంతో పాటుగా ఏదైతే ఎంత సిగ్గుచేటైన విషయం అంటే బెల్ట్ షాపులకు కూడా ఈ రోజు వేలం పాటలు వేసుకొని పాడుకున్నటువంటి పరిస్థితి మన ప్రకాశం జిల్లాలో ఉంది. దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వాలు అలాగే సంబంధిత ఎక్సైజ్ అధికారులు దీని మీద ప్రత్యేక చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇక్కడ చూస్తా ఉంటే ఈ ఎస్టేట్ ఇలాంటి ప్రాంతాల్లో ఈ రోజు రకరకాల పనులు చేసుకున్నటువంటి మగవాళ్ళు ఏదైతే ఉన్నారో ఈ రోజు సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ రోజు మందు షాపుకి వెళ్ళి కానీ ఈ రోజు ఇంటికి వెళ్ళినటువంటి పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితిలో మహిళల కుటుంబంలో చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. మహిళల మీద అఘాయిత్యాలు కూడా జరగడానికి ఈ మద్యం కారణం అవుతా ఉంది. దీన్ని ఖచ్చితంగా ఈ రోజు ప్రభుత్వం దాని మీద ప్రత్యేకమైనటువంటి చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము ఈ మహాసభ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఈ రోజు పట్టణంలో శివారు కాలనీలో నివసిస్తున్నటువంటి అనేక సంవత్సరాలుగా వేసుకుంటున్నటువంటి గుడిసెవాసులకి ఈ రోజు పట్టాలు ఇవ్వాలి. ప్రభుత్వం చెప్తా ఉంది మేమే 2 సెంట్లు భూమి ఇస్తామని చెప్పేసి. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి చోట ఈ రోజు ఖచ్చితంగా నివాసాలు ఉన్నటువంటి చోట ఈ రోజు పట్టాల ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎన్నికలప్పుడు ఈ రోజు మహిళలకు అనేక హామీలు ఇచ్చారు. ఆ హామీల అమలు కోసం కూడా ఈ రోజు ప్రభుత్వం చొరవ చేయట్లేదు. దాన్ని ఈ రోజు ఈ మహాసభలో ఈ స్థానికంగా ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తీసుకొని ఈ రోజు భవిష్యత్ కార్యక్రమాన్ని రూపొందించడం కోసం ఈ పట్టణ ఐద్వా మహాసభని మేము ఒక వేదికగా తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం.